బాలీవుడ్ క్వీన్ BJP అభ్యర్థి కంగనా రనౌత్ మండి లోక్సభ స్థానానికి Nomination దాఖలు చేశారు. Nomination వేసేటప్పుడు ఆమె వెంట తన తల్లి ఆశా రనౌత్, సోదరి రంగోలీ రనౌత్ ఉన్నారు. కాగా మండి వాసుల ప్రేమే తనను తిరిగి సొంత రాష్ట్రానికి తీసుకువచ్చిందని పేర్కొన్నారు. సినిమాల్లో లాగా రాజకీయాల్లోనూ తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకోవాలని భావిస్తున్నానని కంగనా తెలిపారు. దేశంలో మహిళలు ప్రతి రంగంలోనూ ముందుకు సాగుతున్నారని పేర్కొన్నారు కంగనా. అయితే కొన్నేళ్ల క్రితం మండి ప్రాంతంలో ఇప్పటికీ భ్రూణ హత్యలు జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం మండికి చెందిన మహిళలు విద్యా, రాజకీయాల్లో మాత్రమే కాకుండా ఆర్మీలోనూ ఉన్నారని కంగనా పేర్కొన్నారు. తన Nomination దాఖలు చేసిన తర్వాత కంగనా రనౌత్ మాట్లాడుతూ మండి లోక్సభ స్థానం నుంచి Nomination దాఖలు చేశారని చెప్పారు. మండి నుంచి పోటీ చేసే అవకాశం తనకు లభించడం గర్వించతగ్గ విషయమని పేర్కొన్నారు. బాలీవుడ్లో విజయం సాధించినట్లుగానే రాజకీయాల్లోనూ విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు.